ఫ్రెండ్స్, ఈ స్పెషల్ వీడియో మీరు మిస్ చేసుకున్నారంటే మీ జీవితంలో మీకు ఆ, ఎందుకులేండి, మీరే ఊహించుకోండి. ఇది ఫ్రీగా దొరికేది అందాలు ప్రపంచంలో, I mean ప్రకృతిలో అందాలు ఫ్రీగా ఉండేటప్పుడు కొండలు, లోయలు, గుట్టలు, మిట్టలు, ఆహా, ఆ, కదా, ఆ, పూలు, పండ్లు, ఉమ్, అంటే ఆ, లాన్స్, పచ్చిక బి- పచ్చిక మైదానాలు, ఆ, ట్రెక్కింగ్కి అనుకూలంగా ఉండే ఆ, ఎత్తు పల్లాలు, ఆ తర్వాత నదీ ప్రవాహాలు, షర్బ్స్ అండ్ హెర్బ్స్, లోయలు, ఆ, నదులు, ఇటువంటివన్నీ ప్రకృతి మన కోసం ఆ, మన కోసం ఏర్పరిచిందండి. మనుషులు కూడా ప్రకృతిలో భాగమే కదా. ఉం? ఇటువంటప్పుడు ఇటు ఈ- ఈ వీడియోని ఎవరైనా మిస్ చేసుకోగలరా? ఆ? అది చూడండి, ఆ పాప ఎంత ఆనందంతో ఆహ్లాదంతో ఆడుకుంటూ ఉండదో. ఆ? ఈ వీడియో పర్పస్గానే చేసినట్టు ఉన్నారు కదా, అవునా కదా? అనుకుంటా, నేను అనుకుంటాను. ఆ. ఏంటి, మీరేమంటారు? ఆహా. కొంచెమైనా ఆ- ఆ పాప ముఖంలో కానీ ఎక్కడైనా కానీ కాళ్ళ నుంచి తల దాకా కొంచెమైనా విచారణ కానీ, a sort of gloom, ill feeling కానీ, ఆ ఎంత ఆనందంగా ఆడుకుంటున్నదో చూడండి. ఆఫ్టర్ ఆల్ ఆనందం. ఏ- షేక్స్పియర్ అన్నాడు కదండి, "A thing of beauty is joy for ever" అన్నాడు కదా. So a thing of beauty is joy for ever. Beauty అనేది ప్ర ప్రకృతి, నేచర్. నేచర్లో ప్రతిదీ బ్యూటీయే, చూసేవాడు కళ్ళ మీద ఆధారపడి ఉంటుందా నాడే ఇంకొక కవి కదా. ఉమ్, ప్రతిదీ బ్యూటీయే కదా నేచర్లో. అటువంటిది బ్యూటీ మన కోసం క్రియేట్ చేసి నేచర్ ఇచ్చినప్పుడు దాన్ని చూసి ఆనందపడాలా, సంతోషపడాలా, ఆ? అంతే. అది నాకు కావాలా అని కోరుకుంటేనే అన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ, అది మీకు కావాలా అనుకునేటప్పుడు ఆ, ప్రకృతి కూడా దానికి సిద్ధంగా ఉండాలా మీతో షేర్ చేసుకునే దానికి. ఆ నేచర్ ఆల్సో కోఆపరేటివ్గా కోఆపరేటివ్గా ఉంటే అది వేరే ప్రశ్న. బట్ తొంభై తొమ్మిది పాళ్ళు సీ అండ్ ఎంజాయ్, అంతే. A thing of beauty is joy for ever, see and enjoy, that is the limit.
ఆ సి తీసేసి ఎస్ఈఈ సి అండ్ ఎంజాయ్కి బదులుగా a thing of beauty is joy for ever and enjoy for ever అని కొందరు అనుకుంటారు. అది అక్కడే ప్రాబ్లమ్స్ తయారయ్యేది. ఆ తర్వాత వాళ్ళు నేచర్లో పోయి ఐక్యమైపోతారు, అంతే కదా. చూడండి ఈ వీడియో చూడండి, కామెంటరీ కూడా అవసరం లేదు. ఒక థర్టీ సెకండ్స్ మీరు వీడియో చూడండి, మీకు మనసులో ఏం వస్తుందో అది మీరు కామెంట్ రూపంలో పెట్టండి. కామెంట్ రూపంలో పెట్టండి. తర్వాత లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ మీ ఛానల్ని, మన ఛానల్ని, అంతే కదా. FLAMES ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. అదే చెప్పాను కదా మొన్న, ఒక నిన్ననే అనుకుంటా, నిన్న మన శని భగవాన్, crow is identified with Shani Bhagavan కదా, కదా. ఈగిల్ is identified with ఎవరు? గరుడు. గరుడు identified with somebody. Snake is identified with somebody. Like that నెమలి is identified with someone. Like that crow is identified with Shani Bhagavan. ఆ క్రో మాట్లాడే క్రో వీడియో ఒకటి పెట్టాను కదా, అదే రెండు నెల రెండు రోజులకు ముందర ఆ శని భగవాన్ టెంపుల్కి వెళ్ళి వచ్చాను నేను, తిరువల్ల తమిళనాడులో నియర్ కారైకల్. వెంటనే ఆ శని భగవానుడు ఒక కృప ఆశీర్వాదము మీకు అందరికీ పంచాను కదా, love and blessings of Shaneeswaran I shared with you all, to my viewers, to my subscribers, non subscribers, future subscribers, అందరికీ సమానంగా పనిచేశాను కదా. సో వెంటనే that was reflecting in the నే in the in the nature of talking cow, sorry talking crow. Crow is Shani Bhagavan. అట్లాగా ఇప్పుడు చూడండి, ఆ బ్లాక్ బాటము, ఆ బ్లాక్ హెయిర్, మధ్యలో what is that maroon top, ఇవన్నీ కనెక్టెడ్ టు శని భగవాన్. సో ఆ ఆశీర్వాదంతోనే మనకి ఈ వీడియో కూడా దొరుకుతుంది అన్నమాట. చూసారా, చూడండి ఎంత చక్కగా ఉందో వీడియో. ఆ పాప కూడా ఎంత చక్కగా ఉంది. Okay okay please like, share and subscribe Flames channel, Flames channel, Flames channel. Thank you. God bless you. Shani Bhagavan ఆశీస్సులు విత్ you.